చంద్రబాబు నాయుడు గారి కరపత్రికగా, సొంత పత్రికగా పేరు గడించినటువంటి, ఆయనకు రాజగురువుగా కూడా పేరున్నటువంటి, చివరికి ప్రభుత్వమే ఆయన సంస్మరణ సభ జరిపింది అని అంటే వీళ్లకు ఇంకెంత దగ్గర సంబంధాలు ఉన్నాయో మనం అంచనా వేయగలం. ఆ పత్రిక యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుందట. ఆ ఉత్సవాలు జరుపుకుంటున్నట్టున్నారు. రోజు వరుస పెట్టి కథనాలు రాస్తూ ఉన్నారు. ఆ పత్రిక వాళ్ళ గొప్పతనం గురించి రాష్ట్రంలో, దేశంలో చాలామంది మేధావులు ఆ పత్రికల్లో మాట్లాడుతూ ఉంటారు. రోజు ఒక ఐటెం వేస్తూ ఉన్నారు. సరే, వీళ్ళు రాసుకోవడం ఏందో, ప్రజాస్వామ్యాన్ని ఉద్ధరించడం ఏందో, వీళ్ళ గొప్పతనం ఏంటో దాదాపు అందరికీ తెలుసు. అది వేరే విషయం అనుకోండి. బట్ సామాన్య జనానికి ఏమీ తెలియదు. మనం ఎన్ని రోజులైనా కూడా వాళ్ళను మనం మీడియా ముసుగులో ఉన్నాం, మనకేమీ స్వార్థాలు లేవని చెప్పి మిస్లీడ్ చేసి మోసం చేయొచ్చు అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉండొచ్చు. కానీ ఒకటైతే నిజం, వాళ్ళు యాభై సంవత్సరాల ప్రస్థానంలో నలభై సంవత్సరాలకు పైగా కేవలం వైఎస్ అనే రెండు అక్షరాల మీద వ్యతిరేకతతోనే, కేవలం రెండు వైఎస్ అనే ఆ రెండు అక్షరాల మీద వ్యతిరేకతతోటే వాళ్ళు నాలుగు దశాబ్దాలకు పైగా నెట్టుకురావడం నిజంగానే మనకు ఆశ్చర్యం అనిపించక మానదు. వాళ్ళ ప్రస్థానం అంతా ఒక పదేళ్ళు మొదట తీసేస్తే నాలుగు దశాబ్దాల పైగా మొత్తం వైఎస్ అనే పేరు మీద వ్యతిరేకతతోటే, కాంగ్రెస్ మీద వ్యతిరేకత, రాష్ట్రంలోకి వచ్చేసరికి వైఎస్ మీద వ్యతిరేకత, అండ్ కాంగ్రెస్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్గ రాజకీయాలు చేశారు అని రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగానే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళతోటి రెచ్చగొట్టించి వాళ్ళకు అనుకూలంగా రెండు కథనాలు రాసి, అండ్ రాజశేఖర రెడ్డి గారి గురించి వ్యతిరేక కథనాలు రాసి, ఆ వ్యతిరేక కథనాలను వాళ్ళ ఢిల్లీ అధిష్టానానికి పంపించి అట్లా రాజశేఖర రెడ్డి గారి మీద రకరకాల రకరకాల ముద్ర వేసే ప్రయత్నం. దేశం నేషనల్ యూనిట్ తీసుకున్నప్పుడు కాంగ్రెస్ వ్యతిరేకత అని ఆ పత్రిక అనిపించిన, రాష్ట్రం వరకు వస్తే కేవలం వైఎస్ అనే దాని మీద వ్యతిరేకతే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనే మీద వ్యతిరేకతతోటే ఈ ఒకటిన్నర దశాబ్దం నుంచి జగన్ గారు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ పార్టీ పెట్టిన దగ్గర నుంచి దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన మీద వ్యతిరేకతతో కాలం నెట్టుకొస్తున్నారు. అంతకుముందు దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే వ్యతిరేకతతో కాలం నెట్టుకొచ్చారు. వీళ్ళ యాభై సంవత్సరాల ప్రస్థానంలో నలభై సంవత్సరాలకు పైగా కేవలం వైఎస్ అనే రెండు అక్షరాల మీద వ్యతిరేకత. మీరు ఏ ఏ కోణంలో ఏ సందర్భంలో అయినా చూడండి, ఏ సందర్భంలో అయినా చూడండి, కాంగ్రెస్లోనే ఒక వర్గానికి వీళ్ళు పాజిటివ్గా ఉండేవాళ్ళు. ఎవరు, ఏ వర్గం అది? రాజశేఖర్ రెడ్డి గారికి వ్యతిరేక వర్గం. ఈ సెకండ్ వరకు అయినా కూడా నేషనల్ వైడ్ కాంగ్రెస్ వ్యతిరేకత అనే స్టాండ్ వీళ్ళు తీసుకున్న రాష్ట్రం వరకు వస్తే అటు రేవంత్ రెడ్డి గారికి పాజిటివ్గానే ఉంటారు. ఇక చంద్రబాబు నాయుడు గారికి చెప్పక్కర్లే. ఇక రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కదా అంటే, బట్ ఇక్కడ రాష్ట్రంలో మన మనిషి కదా, మన మనిషి కదా అంతే. సో కాంగ్రెస్లోనూ వాళ్ళ మనుషులు ఉంటారు అనుకూలంగా ఉన్నారు. సో వాళ్ళ మీద పాజిటివ్ కథనాలు ఉంటే వాళ్ళకి అండగానే ఉంటారు మీడియా పరంగా, మీడియా ముసుగులో. కానీ వాళ్ళు ఈ నాలుగు దశాబ్దాల్లో వాళ్ళు చూపించిన, అసలు వాళ్ళు నడిపిన పాత్రికేయం ఏంటంటే వైఎస్ అండ్ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకు, ఆయన అనుచరులకు, ఆయన అనుకూలుకు, ఆయనకు మద్దతుగా ఉన్న వాళ్ళకు వ్యతిరేకంగా మాత్రమే పాత్రికేయం. మీరు ఏ కోణంలో అయినా చూడండి, వాళ్ళేదో చెప్పుకుంటుండొచ్చు ప్రజాస్వామ్యాన్ని కాపాడామని. నాదెండ్ల భాస్కర్ రావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు రామారావు గారిని దించేసినప్పుడు అసలు మా పత్రికే బ్రహ్మాండంగా యుద్ధం చేసిందని, రామారావు గారిని నాదెండ్ల భాస్కర్ రావు గారు దించేసి ముఖ్యమంత్రి అయినప్పుడు వీళ్ళు ప్రజాస్వామ్యం కోసం వీళ్ళు యుద్ధం చేస్తే, మరి నైంటీ ఫైవ్లో అదే రామారావు గారిని దించేసి వైస్రాయ్ హోటల్ దగ్గరికి వెళ్ళి ఆడ చెప్పులు ఇసిరేసిన సంఘటన, మరి అప్పుడు ఆ ప్రజాస్వామ్యాన్ని నేను హత్య చేసింది ఎవరు? ఎవరు? ఏ వీళ్ళు కామెడీలు చేస్తారు, వినేవాళ్ళు ఉంటారు, నమ్మే వాళ్ళు ఉంటారు, మోసం చేయొచ్చు కదా అని. అండ్ తాజాగా చూడండి, ఈ రోజు కూడా, నిన్న అనుకుంటా తాజాగా కూడా వీళ్ళ పాత్రికేయం ఎట్లుండేది, ఒలింపిక్స్ ముగిశాయని అమెరికా ఒలింపిక్స్ ఎన్ని మెడల్ తీసుకెళ్ళిందని బైడెన్ ఏమో నెత్తి మీద గంప ఇక్కడ పెట్టుకొని ఒకటి ఆ పక్క ఈ పక్క పెద్ద పెద్ద మూటలు పెట్టుకొని పోతుంటారు బైడెన్. బ్రిటన్ ప్రధానమంత్రి పెద్ద పెద్ద మూటలు మోసుకొని పోతుంటారు మెడల్స్. చైనా అధ్యక్షుడు పెద్ద పెద్ద మెడల్ మూటలు మోసుకొని పోతూ ఉంటారు. ఇండియా దగ్గరకు వచ్చి వచ్చింది ఆరే కాబట్టి చేతిలో పట్టుకొని పరిగెడుతుంటారు, మాకు చాలా తక్కువ వచ్చాయి. అమెరికా, బ్రిటన్, ఏమంటారు చైనా వాళ్ళకేమో దేశాధ్యక్షుల ఫోటోలు పెట్టారు. ఇండియా దగ్గరకు వచ్చేసరికి మోదీ ఫోటో పెట్టలే, మోదీ ఫోటో పెట్టలే, పీటీ ఉషా ఫోటో పెట్టారు. ఒలింపిక్ సంఘానికి ఆమె అధ్యక్షురాలు పీటీ ఉషా ఫోటో. ఎందుకు మోడీ ఫోటో ఎందుకు పెట్టలే ఇక్కడికి వచ్చేసరికి? అక్కడ వాళ్ళ ఫోటోలు పెట్టారు, ఇక్కడ మోడీ సార్ ఫోటో ఎందుకు పెట్టలే? ఇదేం పాత్రికేయం, ఇదేం కథలు? అట్లా ఏముండవు వాళ్ళకేమి విలువలు ఇంకొకటి అవన్నీ ఎప్పుడు కనిపిస్తాయి? వైఎస్ అనే అక్షరాలకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, కా వీళ్ళకి సరిపోని పార్టీకి వ్యతిరేకంగా ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం, విలువల, నైతికత, ఆ గగ్గోలు ఈ గగ్గోలు కనిపిస్తాయి. పూర్తిగా వీళ్ళు కేవలం వన్ వే జర్నలిజమే, ఓ కేవలం వన్ వేనే. ఆ వన్ వేలో కూడా నాలుగు దశాబ్దాలు వైఎస్ అనే వ్యతిరేకత మీదే వాళ్ళ కాలం నెట్టుకొచ్చారు, వాళ్ళ మీడియా నెట్టుకొని వచ్చారు అంటే అదేం సామాన్య విషయమైన కాదు. ఇందులో పెద్ద పెద్ద అబ్బో అపర మేధావులందరూ వచ్చి ప్రజాస్వామ్య పరిరక్షణ అని వీళ్ళు తోపులని తుడుములని లక్ష చెప్పని ఎన్ని చెప్పినా వైఎస్ అనే పేరు మీద వ్యతిరేకతతోటే ఏమంటారు ఈ బ్యాచ్ అంతా నడిచింది నాలుగు దశాబ్దాల నుంచి. నెక్స్ట్ జగన్ రాజకీయాల్లో ఉన్నంత వరకు కూడా అదే దాంతోటే వెళ్తారు. ఆ తర్వాత తర్వాత ఏం జరుగుతుందో చెప్పలేం. కానీ ఇప్పుడు వీళ్ళ వీళ్ళ పాత్రికేయమంతా అంతే. దానికి ఏదో పెద్ద పెద్ద పేర్లు పెట్టుకొని జనాల దగ్గర మమ్మల్ని మించడం లేరని చెప్పుకునే తాపత్రయం తప్పితే ఇంకేమైనా ఉంటుందా? ఇంకేమైనా ఉంటుందా? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో మద్యపాన నిషేధం, దానికోసం ఉద్యమాలు చేశామని చెప్పి చెప్పుకున్నారు, అందరికీ తెలుసు. అప్పుడు మద్యం అనేది ఒక ఏమంటారు ఎక్కువగా ఒక వ్యక్తి చేతిలో ఉంటుండే, ఆ వ్యక్తి చేతిలో ఉదయం పత్రిక ఉంటుండే. ఆ ఉదయం పత్రిక ఈ వీళ్ళ చంద్రబాబు గారి రాజగురు పత్రిక వ్యతిరేకంగా ఉండేది, వాళ్ళకు పోటీదారుగా ఉండేది, వీళ్ళకి మించి ఉండేది. దాని పీక బిసికేయాలంటే ఈ పని చేయాలి అని. లేదా అందులో వాళ్ళకి నిజాయితీ ఉండి ఉండింటే మరి రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ మద్యపాన నిషేధం అది ఎత్తేస్తే, చంద్రబాబు గారు దాన్ని ఎత్తేసి దాన్ని కంటిన్యూ చేస్తే మరి అప్పుడేమైనా ఈ ఉద్యమాలు పోరాటాలు? ఒట్టిదంతా అంతా ఒట్టిది. జనాలు నమ్ముతున్నారు, జనాలు మోసం చేయగలుగుతున్నారు కాబట్టి ఇంకా పెద్ద పెద్ద మీడియాలుగా పెద్ద పెద్ద పత్రికలుగా చలామణి అవుతున్నారు. Single line agenda, single line agenda. Y S అనే అక్షరాల మీద వ్యతిరేకత, వీళ్ళకి నచ్చని వాళ్ళ మీద వ్యతిరేకత, అంతా వీళ్ళ వీళ్ళ ఘాట్లోనే ఉండాలి, అంతా వీళ్ళ కంపౌండ్ మాట వినాలి, అంతా వీళ్ళ కంపౌండ్ మాటే వినాలి. ఆయన పెద్ద ఆయన చనిపోయిండు కాబట్టి ఇప్పుడైనా వ్యవహారం ఏమైనా మారుతుందేమో అని అనుకున్న వాళ్ళకి ఆ స్కూల్ ఆ కథ మారేటివి ఏమీ ఉండవులేదు. అండ్ అదే సమయంలోనే యాభై ఏళ్ళ వీళ్ళ గొప్పతనం అని చెప్పి రకరకాలుగా అంత పెద్ద పెద్దగా కొందరు వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే దాని చుట్టూ కూడా మొత్తం ఒకరి మీద వ్యతిరేకత కనిపిస్తూ ఉంటుంది. అఫ్కోర్స్ ఇది కూడా చాలామందికి ఒక పాఠం అనుకోండి, నేర్చుకోవాల్సిన అనుకో నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి. ఏ విధంగా అంటే వాళ్ళ కేవలం నచ్చిన దాని మీదే, నచ్చిన లైన్ మీదే ముందుకెళ్తూ కొందరి మీద వ్యతిరేకతతోటే ఆ వ్యతిరేకతను చాలా కమిట్మెంట్గా చేసుకొని ఇన్ని దశాబ్దాలు నెట్టుకు రావడం కూడా ఒక ఇన్స్పిరేషనే కదా.